నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పుడు Bigg Boss season 9 start అయింది కదా.
హ్మ్.
సో ఈసారి ఎంటర్టైన్మెంట్ డబుల్ డోస్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్.
మరి లోపలికి వెళ్ళిన సెలబ్రిటీస్లో ఎంటర్టైనర్స్ ముగ్గురు ఉన్నారు, రీతు చౌదరి, సుమన్ శెట్టి అండ్ ఇమాన్యుయల్.
హ్మ్.
వీళ్ళు ముగ్గురు త్రూగా మనకి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది అంటారా?
హ్మ్. హ్మ్. దొరికే అవకాశం ఉంది. ఈసారి స్పెషల్ ఏంటంటే సామాన్యుల్ని కూడా కొంతమంది తీసుకోవడం ఈసారి స్పెషల్. వాస్తవానికి బిగ్ బాస్లో నాగార్జున గారు ఉండరు ఈసారి అని అన్నారు, కానీ ఆయనే లేటెస్ట్ కూడా హోస్ట్గా ఉండటం జరిగింది. మరి ఈసారి శ్రీజ, ప్రియా, పవన్, హరీష్, కళ్యాణ్ అండ్ మనీష్ వీళ్ళందరూ కూడా సామాన్యమైనటువంటి వాళ్ళు. వీళ్ళందరూ అధికారికంగా కూడా హౌస్లో కూడా ప్రవేశించారు. మరి సంజన, సుమన్, తనూజ, ఫ్లోరా, ఎమాన్యుయల్, రీతు, భరణి, శ్రాస్తి మరియు రాము వీళ్ళందరూ కూడా రెండో ఇంట్లో ప్రవేశించారు. సో ఇక్కడ ఏంటంటే గొడవ అనేది ప్రారంభమైంది. మరి హరీష్ గారి గురించి, ఇమాన్యుయల్ గురించి. ఇమాన్యుయల్ గారు హరీష్ గారిని బాగా ట్రోల్ చేశారు. అతను గుండుతో ఉంటాడు ఎప్పుడు, గుండు బాస్ గుండు బాస్ గుండు బాస్ అని ఎక్కిరిస్తుండడం బాగా జరిగింది. బాగా కూడా ఎగతాళి చేశారు, తీవ్రంగా ట్రోల్ చేశారు. ఈ విషయంలో మటుకు హరీష్ గారికి చాలా కోపం వచ్చింది. ఎందుకు
అంటే ఆయన సారీ చెప్పారు కదా ఇమాన్యుయల్.
కోపం వచ్చి ఆయన కొట్టాలి, ఆయన ఏమైనా చేయాలని కూడా అనుకున్నాడు. కానీ ఈ లోపు కూడా ఆయన వెళ్ళేసేసి సారీ చెప్పడం జరిగింది. నేను సారీ చెప్తున్నాను,
అవన్నీ ఎపిసోడ్లో చూసాం. మీరు దానికి ఏం చెప్తున్నారు? రిజల్ట్ ఏంటి?
సారీ చెప్తున్నా అన్నాడు. కానీ అతను ఒప్పుకోలేదు. సారీ చెప్తే సరిపోతుందా, నిన్ను ఒక లెంపకాయ కొట్టి సారీ చెప్తే నువ్వు ఊరుకుంటావా?
వాళ్ళిద్దరు ఎవరిది తప్పు?
తప్పనిసరి ఇమాన్యుయల్ తప్పే.
ఆ.
ఇప్పుడు అతను గుండు బాస్ అని అన్నాడు, గుండంగులు అన్నాడు, రకరకాల వ్యాఖ్యలు.
గుండంకులు అన్నారు.
ఇప్పుడు అతను ఏమంటాడు, నిన్ను కూడా బాడీ షేమింగ్ చేయమంటావా, నిన్ను చేస్తే ఏమనుకుంటావు, నేను తర్వాత నిన్ను అనవాల్సిన అన్ని నువ్వు విపరీతంగా కామెంట్స్ చేసి నేను తర్వాత సారీ చెప్తాను, అది నీకు ఓకే అవుద్దా అని అడిగాడు.
ఉమ్.
మరి ఇమాన్యుయల్ దానికి తీవ్రమైన ఆలోచనలు పడిపోయాడు.
ఉమ్.
అతను తాను చేసిన తప్పు దానికి తెలిసి వచ్చింది. ఏమైనా తప్పనిసరిగా అతని మీద ప్రతీకారం తీర్చుకుంటా అన్నాడు హరీష్.
తనుజ ఎలా ఆడుతుంది? సీరియల్ యాక్టర్, ముద్దమందారం హీరోయిన్.
తనూజ ఏమి అందాల ప్రదర్శన బాగానే చేస్తుంది.
ఉమ్.
మరి రీతు
రీతు కూడా ఎవరు అందాలు వాళ్ళు ప్రదర్శిస్తున్నారు.
గేమ్ ఆడకుండా అందాల ప్రదర్శనలు చేస్తున్నారా?
మొదట అందాలు ప్రదర్శించడం ద్వారా జనాలను ఆకర్షించాలి కదా.
ఎక్కడైనా చూడండి.
బిగ్
అంటే వేరే సీజన్స్ తో పోల్చుకుంటే ఇది చాలా డల్ గా బోరింగ్ గా ఉంది, అంత ఏం లేదు అని చెప్పేసి అంటున్నారు.
అవును
మీకు ఎలా అనిపించింది?
అవును, క్రమంగా పికప్ అవుతుంది. స్టార్టింగ్ మెల్లగా నడుస్తుంది, తర్వాత ఏ క్రికెట్ మ్యాచ్ అయినా అంతే కదా, ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతుంది.
మరి ఇప్పుడున్న 6 మెంబర్స్ సామాన్యుల్లో ఎవరికైనా ఛాన్స్ ఉందా ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్?
ఉంది. హరీష్ గారు, ప్రియా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎందుకు మీకు వాళ్ళే ఇష్టం? వాళ్ళ ఆట తీరు ఎందుకు ఇష్టం మీకు?
వాళ్ళ ఆట తీరు బాగుంది. ప్రియ అయితే చాలా అందంగా ఉంది అనుకుంటున్నాను నా వైపు నుంచి. అది
ఉమ్. శ్రష్టి వర్మ ఎలా ఆడుతుంది? Jani master.
Srishti Varma ఇక డ్యాన్స్ అదుర్సు కదా, ఆమెను చూస్తేనే ఇంకా పెద్ద అందగత్తె, ఆమె గురించి చెప్పక్కర్లేదు.
ఉమ్.
ఇక
ఇప్పటి వరకు నెగిటివ్ గా ఉండింది. సో సడన్ గా బిగ్ బాస్ లో ఎంట్రీ ఇచ్చింది.
అవును.
అంటే పాజిటివ్ టాక్ ఏర్పడే ఛాన్స్ ఉందా? మళ్ళీ బయటకు వచ్చేస్తుందా?
పాజిటివ్ అక్కడ పర్ఫార్మెన్స్ చూపించాలి, పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. కానీ ఆమె బయటకు వస్తుందని అనుకుంటున్నాను నేను.
నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లా?
నాగార్జున గారు ఎప్పటికీ ఆయన ఎవర్ గ్రీనే కదా. ఆయన ఇప్పటికి కూడా యంగ్ సినిమాలు చేస్తాను, హీరోయిన్ యాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పారు ఆయన. మరి ఆయన చెప్తూనే ఉన్నారు. బాలకృష్ణ గారు కూడా అలాగే అంటున్నారు కదా, నన్ను ఎవరో తాత అని పిలవకూడదు. నాగార్జున గారు కూడా అన్నారు రీసెంట్గా.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
ఫస్ట్ అయితే ఈమె అనుకుంటున్నా, డాన్స్ మాస్టర్. డాన్స్ ఎందుకంటే ఆమెకు బోల్డ్ సినిమాలు ఉన్నాయి. ఇక్కడ ఉంటే అలా బయట పోయి చేసుకుని మంచి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి.
సుమన్ శెట్టి వీళ్ళు ఎవరు వద్దా మీకు? శ్రష్టి వర్మనే వెళ్ళిపోవాలా?
శ్రేష్ఠి వర్మే వెళ్ళిపోద్ది అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే ఆమెకు చాలా బయట ఆఫర్లు ఉన్నాయి. ఇక్కడ ఉంటే బిగ్ బాస్లో ఉంటే ఎలా?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.